ఒకసారి ఆగండి, ఇలాంటి కూల్ డ్రింక్స్ డైలీ తాగుతున్నాం అయితే ఈ వీడియో మీకోసమే. దీనివల్ల వచ్చే లాభాలు ఏమన్నా అంటే జీరో, మరి నష్టాలు? హాయ్ గాయ్స్, ఈరోజు వీడియోలో అయితే ఈ కూల్ డ్రింక్స్ వల్ల మన లాభం నష్టం తెలుసుకుందాం. మన దగ్గర ఫస్ట్ అయితే Thums Up, Sprite, Limca, Fanta, Kinley, Sting అయితే ఉన్నాయన్నమాట. మనం ఎండలో వర్క్ చేసినా కూల్ డ్రింక్స్ తాగుతాం, ఫ్రెండ్స్తో బయట వెళ్ళినా కూల్ డ్రింక్స్ తాగుతాం, ఏదైనా వెకేషన్ ఉన్నా కూల్ డ్రింక్స్ తాగుతాం, బిర్యానీ తిన్నా కూల్ డ్రింక్స్ తాగుతాం. లాస్ట్కి మన బ్యాచిలర్స్ అయితే మందులో కూడా ఈ కూల్ డ్రింక్సే. ఈ కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగే దాంట్లో మన దేశం అయితే 20వ స్థానంలో ఉంది. ఇప్పుడైతే ఫస్ట్ మనం ఈ కూల్ డ్రింక్స్ యొక్క pH వాల్యూని తెలుసుకుందాం. ముందుగా ఈ కూల్ డ్రింక్స్ అన్నింటినీ ఈ గ్లాసుల్లో పోసుకుందాం. ఇప్పుడైతే మన దగ్గర టీడీఎస్ మీటర్ ఉంది. ఆ టీడీఎస్ మీటర్తో ఈ యొక్క pH value first అయితే థమ్స్అప్లో చెక్ చేద్దాం. అరే బాప్రే, 629 ఉంది. మామూలుగా WHO ప్రకారం అయితే మనం తాగే వాటరే 300 కన్నా ఎక్కువ ఉండకూడదు, 550 కన్నా ఎక్కువ, 300 కన్నా తక్కువలో ఉండాలి. ఈ థమ్స్అప్ అయితే 629 ఉంది. ఇప్పుడు స్ప్రైట్లో చెక్ చేద్దాం. స్ప్రైట్లో అయితే 162 ఉందన్నమాట. ఓకే పర్లేదు, స్ప్రైట్ అయితే పర్లేదు. ఇప్పుడైతే లిమ్కాలో చెక్ చేద్దాం. ఓ ఇది కూడా పర్లేదు, 326 ఉంది. లిమ్కా తర్వాత ఫ్యాంటా 355. మరి మనం డైలీ తాగే సోడా, మనకి ఏదైనా హెల్త్ బాగాలేకుండా కడుపులో ప్రాబ్లం వచ్చినా సోడా అయితే ఎక్కువ తాగుతూ ఉంటాం. ఓహో పర్లేదు, సోడా అయితే 70 వచ్చిందనమాట. అన్నిటికన్నా తక్కువ ఏదంటే ఈ సోడాయే. ఫైనల్గా స్ట్రింగ్ అనమాట ఇది. ఈ స్ట్రింగ్ అయితే 528. వీటన్నిటిలో ఎక్కువ ఉండేది ఏదంటే pH value ఒకటి థమ్స్అప్, రెండు స్ట్రింగ్ అనమాట. అన్నిటికన్నా తక్కువ ఉండేది అయితే ఈ సోడా. ఈ డ్రింక్లన్నీ దీంట్లో మిక్స్ చేసి తాగి చూస్తాం. ఇప్పుడైతే దీంట్లో అన్ని డ్రింకులు కలిసి ఉన్నాయన్నమాట. ఒకసారి టేస్ట్ చేస్తున్నా ఏ విధంగా ఉందో. చాలా చండాలంగా ఉందన్నమాట. దీనివల్ల వచ్చే లాభాలు ఏమన్నా అంటే జీరో, మరి నష్టాలు? ఈ కూల్ డ్రింక్స్లో అయితే ఎక్కువ షుగర్ ఉపయోగిస్తారు. దానివల్ల షుగర్ వంటి వ్యాధులు రావడం, గుండె వేగంగా కొట్టుకోవడం, పళ్ళు నొప్పులు రావడం, గుండె సంబంధించిన వ్యాధులు రావడం, శరీర బరువు మనకు తెలియకుండా పెరిగిపోవడం, ఎముకల బలహీనత, రాత్రులు మనకి ఎంత నిద్రపోవడం నిద్ర పట్టకపోవడం, లివర్ మరియు కిడ్నీ సంబంధించిన వ్యాధులు అయితే వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటా. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.